బ్రో నేను బ్రో మొబైల్ని నేను అసలు స్మూత్లో పెడితేనే నేను అట్లా పర్ఫార్మెన్స్ ఇస్తా, లాగ్ అవ్వకుండా బతుకుంటా చచ్చుకుంటా గేమ్ ప్లే ఇస్తే. వీడు మాత్రం నన్ను అల్ట్రా మరియు మ్యాక్స్లో పెట్టి గేమ్ ఆడతాడు. ఎట్లా బ్రో వీడు?
అసలు ఏం మాట్లాడుతున్నావు ఫోన్ మావా నువ్వు? అందరూ అల్ట్రా మ్యాక్స్లో పెట్టి ఆడట్లేదా? మంచి పర్ఫార్మెన్స్ వస్తుంది వీడియోలో కూడా, మంచి క్లారిటీ కనబడితే సబ్స్క్రైబర్స్. కానీ నేను అల్ట్రా అండ్ మ్యాక్స్లో పెట్టి ఆడుతున్నావు, నువ్వు ఇట్లా మాట్లాడతావేంది మావా?
అవునరా, సిక్స్ మంత్స్ బ్యాక్ లేదా కొత్తగా ఉన్న ఫోన్ వాళ్ళు అల్ట్రాలో లేదా మ్యాక్స్లో పెట్టి ఆడతారు. అసలు నువ్వు నన్ను ఎప్పుడు కొన్నావురా? అండ్ నా లోగో యూజ్ చేయకుండా నా ఆపోజిట్ బ్రాండ్ అయిన ఈ ఐఫోన్ బ్రాండ్ యూజ్ చేస్తున్నావురా? ఈ ఐఫోన్ పిక్చర్ తీసేసి ఫస్ట్ నా ఫోటో పిక్చర్ పెట్టరా నువ్వు ఫస్ట్.
అంటే నీ ఫోటో నా దగ్గర లేదు మావా, ఏమనుకోకు. ఇదంతా పక్క పెట్టేసాను మావా, మన ఇద్దరమే మాట్లాడుకుంటే సబ్స్తోనే మాట్లాడతాము. అండ్ వీడియో గురించి ఏంటో టాపిక్ ఎప్పుడు మర్చిపోయినావు నువ్వు, నన్ను ఒకటి తిరిగి వరిస్తావు నువ్వు, నువ్వు లూబ్డా కానీ. ఓకే, ఇవన్నీ పక్క పెట్టేసాను మా. ఫస్ట్ మా ఫోన్ కూడా ఏమన్నాడో ఇవన్నీ పక్క పెట్టేసేయండి. టాపిక్ ఏంటంటే ఇక మనం లోన్ వోల్ఫ్ ఆడుతున్నాం. ఈడోడు లూబ్డా గాడు, సారీ సారీ ఈడోడు ప్రో ప్లేయర్. లూబ్డా అంటే మళ్ళీ మీరు వీడియో తీసేస్తారు, ఆ ప్రాబ్లంతోనైతే ప్రో ప్లేయర్ అన్నాను. ఓకే, ఇంకా ఏమైంది ఈడు ఇంకా సపోర్ట్ చేయట్లేదు ఫోన్ మావా. మావా మాట్లాడు మావా, ఫోన్ మావా.
ఇంకేం మాట్లాడాలరా నువ్వు? ఫస్ట్ ఫస్ట్ నన్ను నూబ్డగాడు అన్నావు. అసలు నేను గేమ్ ఆడతాను రా, నువ్వు ఫింగర్తో టచ్ చేస్తేనే కదరా నేను పర్ఫార్మెన్స్ ఇచ్చేది. నువ్వు లూబ్డా పోయి నన్ను లూబ్డా అంటావేంట్రా బాట్గా? నువ్వు ఫస్ట్ గేమ్ డిలీట్ చేయరా ఫస్ట్. ఇది డిలీట్ చేసి నువ్వు ఫస్ట్ ఏం ఆడతావంటే ఓల్డ్ గేమ్స్ ఉన్నాయి చూడు, పే బ్యాక్ టు ఇట్లాంటి గేమ్స్ ఆడుకో అయితే కానీ ఎనిమి ఏమంటుండు వన్ వీలు ఫస్ట్.
రే ఎవర్రా నువ్వు ఇట్లా వడ్డేపులు కొడుతున్నావు? అడ్రస్ పెట్టు, నువ్వు ఫస్ట్ అడ్రస్ పెట్టురా.
అంటే ఓ అడ్రస్ పెట్టమంటే నేను పెట్టాలి ఇప్పుడు. ఆల్రెడీ జీరో బై ఫోర్కి వచ్చిన, ఇక రౌండ్ కొడితే జీరో బై ఫైవ్ అయిపోయింది. బోయా కంప్లీట్ చేసుకొని హ్యాపీగా నేను ఇప్పుడు గేమ్ ఆడు సారీ ఆల్రెడీ గేమ్ ఆడుతున్నామో. థామ్సన్ తీసినవేంట్రా లోబడా, నీకు నీ థామ్సన్తోనే సావ మింగుతావు నేను. ఏంది ఇది పర్ఫార్మెన్స్ సరిగ్గా రావట్లేదు థామ్సన్తో.
ఏం మాట్లాడుతున్నావురా?
వన్ టైం కన్స్ అయితే పక్కా అనుకుంటే త్రీ ఫింగర్ గేమ్ ఆడితే.
నరాలు కట్ అయిపోయింది.
నువ్వు బయటికి రారా, తలకాయ పగల కొడతా. ఎక్కడున్నావు బొమ్మర్ది నువ్వు? రారా రారా రారా. అరే ఏ ఏంది మా ఇట్లా కొడుతున్నాడు వీడు? ఏ ఎమోట్ వేసేవారు. అరే నిన్ను మాత్రం రూమ్ మ్యాచ్ పిలిచి మరి కొడతా మరి ఎమోట్ వేస్తే.
నీకు ఈ లోన్ వల్పే సరిగ్గా ఆడనీకి రావట్లేదు, అట్లాంటిది నువ్వు ఇంకా ఎనిమిని రిక్వెస్ట్ పెట్టి కస్టమ్ కార్డ్ క్రియేట్ చేసి రూమ్లోకి పిలిచి వన్ వర్సెస్ వన్ ఆడి ఓన్లీ వన్ టైప్స్ కొడతావు నువ్వు. నీ బాటుగాడివి ఎందుకురా సబ్స్క్రైబర్ల ముందు ఇట్లా చేస్తావు? నీ గేమ్ ప్లే రాదని నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు, ఇంకెందుకు మరి ఎందుకు ఓవరేషన్ అంతగానం చేస్తావు?
అరే యార్ ఏంటి మా నువ్వు మధ్య వచ్చి ఎందుకు ఇట్లా చేస్తావు? ఇప్పుడు చూడు వీడిని ఎట్లా చంపుతాను చూడు, చూసావా? కొంచెం వెళ్తావు. నాకు హెల్మెట్ లేకపోయినా అంత పర్ఫెక్ట్ వాడిని ఎట్లా చంపినంటే అట్లా ఉంటుంది మన డెడికేషన్తోని. అట్లుండి వాడిని అట్లా చంపేసిన నాకు ఇంకేం చేస్తారంటే ఈ సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వీడియోకి లైక్ చేయండి.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
అట్లాగే ఇంకెవరన్నా కొత్త చూస్తే మాత్రం కొంచెం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న కొంచెం సపోర్ట్ ఇవ్వండి మావా. అండ్ వీడియోని ఎంత వ- ఎవరైతే ఎండ్ వరకు చూసారో వాళ్ళైతే ఈ ఎమోజీ అయితే కామెంట్ అయితే చేయండి. అంటే ఇంతవరకు ఎవరు చూస్తారో నాకు కొంచెం తెలుస్తుంది కాబట్టి. Bye bye.